అంబటి రాంబాబు మాట్లాడుతూ మహానాడు అసలు జనమే రాలేదు, వా కావాలని ప్రచారం చేసుకుంటున్నారు, గట్టి వచ్చారు అది ఇదని వాళ్ళు మాట్లాడుతుంది తప్ప అని మాట్లాడుతున్నారు. దాని మీద మీరు
ఈ వైసీపీ నాయకులు ఇంకా నిద్రలోనే ఉన్నారు, వాస్తవంలోకి రావట్లా. బాబు మీరు బయటికి రండి, ఫస్ట్ వచ్చి వాస్తవంగా ఉన్న పరిస్థితుల్ని గమనించండి. వాళ్ళ టెక్నాలజీ ఎంతో డెవలప్ అయిపోయింది. మీరు యూట్యూబ్ ఛానల్లోనో లేకపోతే టీవీల్లోనో లేకపోతే డ్రోన్కి సంబంధించిన విజువల్స్లో చూస్తే సీఎంలు కనబడినట్టుగా జనాలు మూడు రోజుల పాటు మహానాడుకి బహిరంగ సభ రోజున రెండు లక్షల మంది జనాలు వేదిక మీద ముందుకు రాలేక బయట నుంచి స్క్రీన్ల ద్వారా చూశారు. మీరు అనుకుంటున్నారు జనాలు రాలేదు, ఇదంతా ఊరికే ఒక జగన్ గారి మీద అసత్య ప్రచారాన్ని చేయడానికి పెట్టిన సభ అని మీరు అందరూ అనుకుంటున్నారు. కానీ తెలుగుదేశం పార్టీ శ్రేణులు కానీ రాష్ట్రంలో మీ ప్రభుత్వం ద్వారా ఇబ్బంది పడిన ప్రజలు అందరూ కూడా ఇవాళ కడప అనేసరికి వాళ్ళంతట వాళ్ళు స్వయంగా స్వచ్ఛందంగా ఏ రాజకీయ నాయకులు కూడా చెప్పకుండా వచ్చిన వాళ్ళే లక్షల మంది ఉన్నారు. రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఎలాగో తెలుగు
మహానాడు కంటే రామారావు గారి జయంతి రోజున జరుపుకునే పండుగ కాబట్టి ప్రతి సంవత్సరం మహానాడుకి వస్తానే ఉంటారు. వాళ్ళు కాకుండా మీ వల్ల ఇబ్బంది పడినా, మీ ప్రభుత్వం వల్ల ఇబ్బంది పడినా, మీ నాయకుల వల్ల ఇబ్బంది పడినా ప్రజలు స్వచ్ఛందంగానే దరిదాపు రెండు లక్షల నుంచి మూడు లక్షల మంది మంది వచ్చారు.
అంటే అంబటి రాంబాబు మాట్లాడుతున్నాడు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి తల్లిని చెల్లి గురించి మా మాట్లాడుతున్నారు. అంటే చంద్రబాబు నాయుడు గారు తల్లి చెల్లి గురించి మేము మాట్లాడితే ఎలాగా అది ఇది అని మాట్లాడుతున్నారు.
అంటే రాజకీయ పరంగా ప్రత్యర్థుల్ని ఎదుర్కొంటానికి రాజకీయంగానే వెళ్ళాలి. కుటుంబ సభ్యుల్ని తీసుకొచ్చింది ఎవరు? మీరే. తెర మీదకి కుటుంబ సభ్యుల్ని విమర్శించి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని విమర్శించింది మీరు ఫస్ట్. తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ గల పార్టీ, అది ఏ రోజు కూడా కుటుంబ సభ్యుల మీద రాదు. రాజకీయ పరంగా మీరు రాజకీయ పరంగా ఎదురు బెదురుగా ఏదైనా విమర్శలు జరిగితే జరగకుండా కానీ తల్లిని చెల్లిని అన్న మాట మీ దగ్గర నుంచే వచ్చింది కాబట్టి ప్రతి విమర్శ అనేది ఎక్కడైనా రాజకీయంలో ఉంటుంది.
అంటే ఇప్పుడు మహానాడులో పక్క రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి ఇదంతా ఒక జబర్దస్త్ కామెడీ షో లాగా నడిపించారు. దాంతోపాటు ఆయన సత్యరెడ్డి తీసుకొచ్చి కామెడీ చేయించారు తప్ప ఎటువంటి ఏమీ లేదు అది ఇదని అంబటి రాంబాబు మాట్లాడుతున్నారు దాని మీద.
పక్క రాష్ట్రాల నుంచి తీసుకురావాల్సిన అవసరం ఉంది సార్. పక్క రాష్ట్రాల్లో తెలుగుదేశం అభిమానులు ఉంటారు, మహానాడుకి వచ్చే అభిమానులు ఉంటారు, ప్రతి సంవత్సరం వస్తానే ఉంటారు. వాళ్ళు రావచ్చు, వాళ్ళు కూడా తెలుగు వాళ్ళేగా. మీ గవర్నమెంట్ వల్ల బాధపడిన తెలుగు వాళ్ళు వాళ్ళు కూడా. వాళ్ళందరూ కూడా కడప గడ్డ వైసీపీ అడ్డా అన్నారు ఆ రోజున మీరు. ఈ రోజు మేము కడప గడ్డ తెలుగుదేశం అడ్డాన్ని అక్కడ మాధవీలత రెడ్డి గారు చూపించారు, అక్కడ ఉన్న నాయకులు చూపించారు, చుట్టుపక్కల ఉన్న శాసనసభ్యులందరూ కూడా పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఈ వారు
అంటే బలవంతంగా ఎంప్లాయీస్ని వాళ్ళని సచివాలయం సిబ్బందిని వాళ్ళని తీసుకొచ్చి డ్వాక్రా మహిళలను తీసుకొచ్చారు అది ఇదని మాట్లాడుతున్నారు దాని మీద.
వ్యవస్థను వాడుకుంది మీరు, పోలీసులు వాడుకుంది మీరు, సచివాలయం సిబ్బందిని వాడుకుంది మీరు, వాలంటీర్లు వాడుకుంది మీరు. గవర్నమెంట్ అన్న తర్వాత ఎవరైనా వచ్చి గవర్నమెంట్కి సంబంధించిన వాళ్ళు వచ్చి సర్వీస్ చేయాల్సిందే. వాలంటీర్లు మీకు ఏమన్నా గ్యాలరీలో ఏమైనా కనపడ్డారా ఏంటి? విడిగా సచివాలయం సిబ్బందులు అందరూ గ్యాలరీలో ఏమైనా పెట్టారా ఏంటి మీకు?
మీకు విమర్శలు చేయడమే తప్పించి అరే అసలు మనం ఎందుకు ఈ రోజున సింగిల్ డిజిట్ స్థానానికి వచ్చాము అనేది ఆత్మవిమర్శ చేసుకొని మీరు ఇంకా బయటికి రండి బాబు. ఇంకా రాకుండా ఇంకా ప్రజల మీదను పార్టీ మీద పడితే మిమ్మల్ని సింగిల్ నూట యాభై మూడు స్థానాల నుంచి పదకొండు స్థానాలు తీసుకొచ్చారు. మీరు ఇలాగే మాట్లాడుతూ ఉంటే నెక్స్ట్ సింగిల్ డిజిట్ కూడా వస్తుంది. ఈ అంబటి రాంబాబు గారు మాట్లాడారా ఇంకోరు మాట్లాడారా అన్నదే అసలు మాకు అనవసరం. వాళ్ళ గురించి మాట్లాడుకుంటే నాకు
అంటే పథకాలు ఇవ్వలేక పథకాలు ఇవ్వలేకే ఇలా ఏదో ఒకటి చెప్తున్నారు అది ఇదని నా
పథకాలు ఏమాగినాయండి? వాళ్ళు ఏదైతే సూపర్ సిక్స్ అన్నారో అన్నీ జరుగుతూనే ఉన్నాయి. పన్నెండో తారీఖున తల్లికి వందనం. మీరు ఆ రోజున ఏమన్నారు? ఇంట్లో ఉన్న అందరికీ మేము తల్లికి వందనం ఇస్తామన్నారు, ఒకరికే ఇచ్చారు. ఏంటంటే రాష్ట్రంలో మరి ఇప్పుడు రాష్ట్రం జీరో అయిపోయిందిగా, ఆర్థిక పరిస్థితి జీరో ఉందిగా, నలుగురు ఉంటే నలుగురికి ఇస్తామని చెప్పాం. రేపు ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి ఉచిత మహిళలకి బస్సు ప్రయాణం అని చెప్పాం. ఏదైతే వాగ్దానాలు చెప్పిందో కూటమి ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, Pawan kalyan గారు కానీ ఎవరైతే ఏ వాగ్దానాలు అయితే ఇచ్చారో కూటమి ప్రభుత్వం, ఆ వాగ్దానాలన్నీ కూడా అమలు జరుగుతున్నాయి. ఏది ఆగల, పెన్షన్ లాగల. మీరు రెండు వేల రూపాయల నుంచి మూడు వేలు చేస్తామన్నారు. మా ప్రభుత్వం ముప్పై రూపాయల నుంచి రెండు వందల రూపాయలకి, రెండు వందల రూపాయల నుంచి వెయ్యికి, వెయ్యి రూపాయల నుంచి రెండు వేలకి చేసాం. మీరు ఏమన్నారు ఆ రోజున? గవర్నమెంట్ రాకముందు ప్రజల దగ్గరికి వెళ్ళి రెండు వేలు మూడు వేలు చేస్తామన్నారు. మీకు మూడు వేలు చేయడానికి నాలుగు సంవత్సరాలు పట్టింది. మాకు నాలుగు నెలల్లోనే, అంటే ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మేము నాలుగు వేలు ఇచ్చేసాం.